హాయ్ అండి, నమస్తే. నేను Vijayalakshmi, V L My home. Welcome back to our channel. ఈరోజు పండు మిర్చి పచ్చడి చేస్తున్నానండి. పండు మిర్చి పచ్చడి మనం షాప్లో రెడీమేడ్గా తీసుకున్న దానికంటే మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఇది హెల్త్ పరంగా చాలా మంచిది. మనం చాలా కేర్ తీసుకొని పెడతాం కదా, కొద్దిగానే కదా పచ్చడి. మనం ఎన్ని ప రకాల పచ్చళ్ళు ఉన్నా కూడా ఇంకా ఏదో ఒక కొత్త రకం కావాలనిపిస్తుంది కదా. రకరకాలు చేస్తాము, మన తెలుగు వారికి అలవాటే కదా. కానీ ఇంట్లోనే చేసుకుందామండి. ఈ పక్కా కొలతలతో ఎలా చేస్తారో చూద్దామండి. ఇప్పుడు నేను చూపిస్తాను. మంచి రకం పండు మిర్చి, బాగా పండినవి, ఫ్రెష్గా ఉన్నవి, పుచ్చులు లేకుండా ఏరి తెచ్చుకోవాలండి. ఒకవేళ ఉన్నా కానీ మనం ఏరి తీసేసి నీళ్ళల్లో ఉప్పు వేసి శుభ్రంగా కడగాలండి. ఇలా కడిగితే వీటిపైన పురుగు మందులు అవి ఇవి వేస్తే అవి మనకి నివారించబడతాయి. లేదంటే చాలామంది గుడ్ క్లాత్తో తుడుస్తారు, కానీ అంత శుభ్రంగా అవ్వవు కదా. ఇప్పుడు తుడిచిన తర్వాత నీళ్ళల్లో కడిగిన తర్వాత తొడిమెలు తీయాలండి. తొడిమెలు తీస్తే నీళ్ళు లోపలికి వెళ్తాయి కదా, అందుకనే ముందు తీయకూడదు తొడిమెలు. కడిగిన తర్వాతనే తొడిమెలు తీసి శుభ్రంగా పొడి బట్టతో తుడిచి ఇలా న్యూస్ పేపర్ పైన ఆరబెట్టాలి. ఒక కేజీ పండు మిర్చి శుభ్రం చేసినవి తీసుకున్నానండి. నేను రెండు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాను. శుభ్రం చేసిన చింతపండు జోకాలి మనం. పీచు విత్త గింజలు లేకుండా శుభ్రంగా చేసిన తర్వాతనే జోకాలన్నమాట. మనం మిక్సీ జార్లో వేస్తే పాడవుతుంది కదా. వెల్లుల్లిపాయలు వంద గ్రాములు తీసుకున్నాను. మెంతులు యాభై గ్రాములు తీసుకున్నాను. ఇంకా ఉప్పు రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. గల్లుప్పు తీసుకున్నాను నేను. మిక్సీ జార్లో ముందు చింతపండు, ఉప్పు, మెంతిపొడి, వెల్లుల్లిపాయలు వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి మంచిగా చింతపండు మెదిగే అవకాశం ఉంటుంది. మిరపళ్ళతో పాటు వేయొద్దండి. గ్రైండర్లో వేసినట్టయితే అన్నీ ఒకేసారి వేయచ్చు. కానీ మిక్సీ జార్లో అయితే ఇలా ముక్కలు చేసుకున్న మిర్చి ఆ గ్రైండ్ చేసిన చింతపండు పైన వేస్తే మీకు మంచిగా చింతపండు మెదుగుతుంది. మిక్సీ కూడా పాడయ్యే అవకాశం ఉండదన్నమాట. నేను ఎప్పుడైనా కూడా ఇలా మిక్సీ పట్టుకుంటాను. ముందు చింతపండు మెదిగిన తర్వాతనే, మెత్తగా అయిన తర్వాతనే మిరపళ్ళు వేస్తాను. ఇలా ఫస్ట్ చింతపండు వేసుకోవాలి మిక్సీ జార్లో. మళ్ళీ అన్నీ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, కొద్దిగా మెంతి పొడి, ఇంకా ప్రతి దా ప్రతిసారి ఇలాగే చేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత మిరపళ్ళు వేసి మిక్సీ పట్టాలి. మిరపళ్ళు కూడా మెత్తగా, మరీ మెత్తగా క్రీమ్ లాగా మిక్సీ పట్టద్దండి. విత్తనాలు చిన్న చిన్న ముక్కలు ఉన్నా పర్వాలేదు ఎక్కడైనా, కానీ అవి కొంచెం రవ్వ రవ్వగా పొట్టు కనిపించాలన్నమాట మనకి. చింతపండు చూడండి, ఇలా ఫస్ట్ మెత్తగా అయిన తర్వాత నేను మిరప్పళ్ళు వేసుకుంటాను. ఇలాగే పచ్చడి మొత్తము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మిరప్పళ్ళు మనము స్టార్టింగ్లో అయితే పచ్చి పచ్చిగా ఉంటాయండి. కొంచెం తర్వాత అయితే లాస్ట్లో తీసుకున్నాను. ఇవి ఫ్రెష్గా మార్కెట్కి వచ్చిన రోజే తీసుకున్నాను. చూసి ఎండిపోయినవి కూడా తీసుకోకూడదండి. ఇలా ఫ్రెష్గా ఉన్న మిరపళ్ళు చూసి తీసుకోవాలి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. లావుగా ఉన్న మిర్చి అయితే మరీ కారం ఉండదు. ఇలా తీసుకున్న పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని జీలకర్ర, ఆవాలు తాలింపు, ఇంకా మీకు ఏ వెల్లుల్లిపాయలు కనుక అన్నీ మిక్సీ జార్లో వేసాం కదా, గ్రైండ్ చేసాం కదా, ఇంగువ వేసి ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా తాలింపు వేసుకోవాలండి. ఇలా తాలింపు వేసుకొని మొత్తం పచ్చడి కేజీ పచ్చడి ఒకేసారి వేసుకుంటే ఫ్రెష్గా అనిపించదు కదా. అప్పుడప్పుడు మనకి కావాల్సినంత కొంచెం కొంచెం ఇంగువతో తాలింపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసి కరివేపాకు వేసి అంతే అండి. పండుమిర్చి పచ్చడి ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి వేసి అన్నంలో కలిపి పెడితే ఇలా గాజు బాటిల్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.